Q99 Telugu వార్తలకు స్వాగతం, సుస్వాగతం. నేను మీ శ్రీనివాస్. నిజం చెప్పే దమ్ము మీకుందా? నిజం మాటే సత్తా మాకుంది.
అయ్యప్ప స్వామి గారి పీఠాన్ని ఏర్పాటు చేయడం, అన్నిటికంటే పూజా కార్యక్రమాలు చేసుకోవడానికి భక్తులకి ఆ 18 మెట్లు పెట్టి మరి మా చేత ఆ విగ్రహావిష్కరణ మరి పెట్టించడం అనేది ఆ భగవంతుడు మాతో ఆ గణేష్ ద్వారా ఆ కార్యక్రమం చేయించాడని నేను ప్రత్యేకంగా నమ్ముతా ఉన్నాను. సహజంగా గణేష్ నాయబొమ్మ అందరూ వచ్చారు, పెద్దలందరూ ఇన్విటేషన్ ఇచ్చి ఇలా కార్యక్రమం చేస్తామని అంటే తప్పకుండా చేయండి వస్తున్నామని చెప్పి అన్నాం. సహజంగా కార్యక్రమాలకు వెళ్తా ఉంటాం వస్తూ ఉంటాం తప్ప ఆ కార్యక్రమంలో విషయాలు కానీ లోతు కానీ అంశాలు కానీ తెలుసుకో. వారు పిలిచారు వెళ్ళాలి అని ఆలోచన, కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత ఆ కార్యక్రమం తాలూకు విశిష్టత, ఆ కార్యక్రమం తాలూకు ఆలోచన, మరి ఈ చుట్టుపక్కల ప్రాంతాల్లో భక్తులందరికీ ఒక సౌకర్యం కల్పించడం, ఎందుకంటే నియమనిష్టలతో చేసే మరి ఆ సోమవారం 41 రోజులు అనుకుంటాను, ఖచ్చితంగా నచ్చితే 41 రోజులు మన నిష్టతో ఆ కార్యక్రమాన్ని చేయడం, దానికి తగ్గ వసతి ఏర్పాటు చేయడం అన్నిటికంటే మిన్న. ఎందుకంటే దేవుడు మనం ఎప్పుడూ కొలువు తీసుకుంటాం మనకున్న అవకాశాలు ఉంటే, కానీ అవకాశాలు సమకూర్చడం అనేది దేవుడు ప్రత్యేకంగా మనసులో కలిగించడం, అది మరి గణేష్ ద్వారా ఈ రోజు ఎంత పెద్ద ఎత్తున కార్యక్రమం చేయడం, మరి 41 రోజులు నిత్య అన్నదానం మరి అందరికీ కూడా స్వాములకి ఏర్పాటు చేయడం, అంటే ప్రతి ఒక్కరూ కూడా ఈ 41 రోజులు ఆ స్వామివారి సన్నిధిలో నాకు ఇబ్బంది లేదు, నేను ప్రత్యేకంగా వసతి ఏర్పాటు చేసుకోవాలి అనే ఒక ప్రత్యేకమైన ఆలోచన లేకుండా ఇలాంటి కార్యక్రమాలు చేయడం, మరి ఆ స్వామి ఆ శరణయ్యప్ప ఎప్పుడు కూడా తన కరుణ కటాక్షలో తన మీద తన కుటుంబం మీద అన్నిటికంటే మిన్న ఎప్పుడు కూడా చెప్తా ఉంటాడు. ఇప్పుడు మాటల్లో కూడా చెప్పాడు, నా గ్రామం, నా గ్రామంలో ఉన్న ప్రజలు, నా కుటుంబం అందులో ఒక దీనిగా నన్ను ముందుకు తీసుకెళ్లారని చెప్పి, ముఖ్యంగా ఉత్తరపల్లి గ్రామం మీద ఆ స్వామి శరణయ్యప్ప కరుణ కటాక్షలు ఉండాలని చెప్పి మీ అందరినీ కోరుకుంటూ, సరే కార్యక్రమాలు భగవంతుడు అందరికీ అన్ని రకాలైన అవకాశాలు కల్పిస్తూనే ఉంటారు, కానీ అందరూ అన్ని రకాలు చేశారన్నకన్నా కొందరే ఆధ్యాత్మికంగా ఆలోచన కలగడం, మరి ముఖ్యంగా కార్యక్రమం చేసి మరి ఈ రోజు ఈ 41 రోజు స్వామివారి సన్నిధి 41 రోజులే కాకుండా మరి ఇక్కడ పెర్మనెంట్ గా సన్నిధి పెట్టాడంటే ఖచ్చితంగా మరి దానికి సంబంధించి ఎప్పుడు కూడా నిత్య మరి ఆరాధన ఇక్కడ జరుగుతూనే ఉంటది. దానికి తగ్గ ఏర్పాట్లు చేశాడు, చాలా బాగా కట్టాడు. నేను అడిగాను ఎంతో అసలు ఏంటంటే కొంతమంది దాని ధర్మాతులు ఉన్నప్పుడు కూడా మరి ముందుకొచ్చి కార్యక్రమం అన్నిటికంటే ఆ కార్యక్రమం తీసుకున్న తర్వాత రాబోయే కాలంలో దాన్ని కొనసాగించడం అనేది చాలా పెద్ద ఎత్తున అది మా కార్యక్రమం. దాన్ని దృష్టిలో పెట్టుకొని ఆ కార్యక్రమాన్ని కొనసాగించాలని అతను కొనుక్కోవడం మరి పూర్తిగా అయ్యప్ప కృప. మరి ఖచ్చితంగా అతను బాగుండాలి, గ్రామం బాగుండాలి, కుటుంబం బాగుండాలి, అందరం కూడా మరి ఇంత మంచి అవకాశం మాకు కల్పించిన మా అందరికీ నేను గాని, నాతో పాటు నాయుడు బాబు గాని, మా శ్రీని గాని, మరి వేదిక మీద ఉన్న మా మండల పెద్దలందరూ కూడా ప్రజాప్రతినిధులు 4 మండలాలకు సంబంధించిన ఇంతమంది ప్రజాప్రతినిధుల మధ్య ఈ కార్యక్రమాన్ని చేయడం చాలా మంచిది. మరి మరొక్కసారి ఆ దేవుడు అయ్యప్ప స్వామి తాలూకా కరుణ కటాక్షలు మరి అందరి మీద ఉండాలని, అందరూ బాగుండాలని, ముఖ్యంగా ఉత్తరాపల్లి గ్రామ ప్రజలందరూ కూడా మరి కరుణ కటాక్షలతో అందరూ కూడా బాగుండాలని చెప్పి మరొకసారి కోరుకుంటూ.